మళ్ళీ ఇంకోసారి గట్టిగా యాక్టివ్. ఇంకోసారి ఇంకోసారి ఏదన్నా. అరుణ ఏమిచ్చింది మీకు గృహప్రవేశంకి వచ్చినప్పుడు? చూపించండి, రిటర్న్ గిఫ్ట్లు చూపించాలి. ఆ బ్యాగ్లో అంటే ఇంకా ఏమో తేడానికి వెళ్ళినట్టుంది. ఇది అసలు సిసలైన ఫోటో. ఇగో అరుణ గృహప్రవేశానికి వీళ్ళందరూ వచ్చారు. వీళ్ళంతా మీ అందరూ ఏ ఇయర్ బ్యాచ్? 90యా? ఆహా, 89-90 బ్యాచ్ గృహప్రవేశానికి కలిసారనమాట. ఎన్ని ఇయర్స్ అయింది? 35 ఇయర్స్ తర్వాత కలిసారు. ఇప్పుడు వీళ్ళందరికీ 50 ఇయర్స్ అనమాట. కానీ స్వీట్ 16 ఇప్పటికి కూడా స్టిల్. ఓకే గైస్, సూపర్ మా.
హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. చాలా రోజుల తర్వాత నా వాయిస్ ఓవర్తో వ్లాగ్లోకి వచ్చానండి. మా ఫ్రెండ్ వాళ్ళ గృహప్రవేశం ఆల్రెడీ నేను వాళ్ళ హోమ్ టూర్ చూపించాను కదా. వాళ్ళ పాప అండి, తను మా ఫ్రెండ్ వాళ్ళ పాప అనమాట. తను అంతా చెప్తా హోమ్ టూర్ పెట్టాను కదా. దీని ముందు వీడియో ఒకవేళ చూడకపోతే చూడండి. ఇల్లు అయితే చాలా బాగుంది. అనకాపల్లి బాలకృష్ణ బస్ స్టాప్ వెనకాతల రఘురామ్ కాలనీ అని ఒక కాలనీ ఉందండి. ఆ కాలనీలో మా ఫ్రెండ్ 3 బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. 1400 SFT ఉంటుంది. 70 lakhs తీసుకుంది. చాలా అంటే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందండి. అదే కొణతాల రామకృష్ణ గారు ఉన్నారు కదా, వాళ్ళ అల్లుడు గారు అనమాట. కన్స్ట్రక్షన్ అంతా వాళ్ళ అతని ద్వారా వీళ్ళు ఫ్లాట్ తీసుకోవడం జరిగిందండి. అయితే ఇంకా ఫినిషింగ్లు అవన్నీ ఉన్నాయన్నమాట. వైశాఖ మాసం చాలా మంచిది కదా అని చెప్పి తన గృహప్రవేశం పెట్టేసుకుంది మొన్న వెన్స్డే అండి. మా ఫ్రెండ్స్ అందరం కూడా వెళ్ళాము. మా ఫ్రెండ్ అరుణ ఏమో మాకన్నా ఒక 1 ఇయర్ సీనియర్ అనమాట తను. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చారు. అయితే అరుణ నేను హౌస్ ఫ్రెండ్స్ అండి. ఇద్దరం ఒకే స్కూల్ చదివాము, కాలేజ్ కూడా ఒకటే, కానీ సీనియరు. హౌస్ ఫ్రెండ్స్ అనమాట మేమంతా కూడా. మా ఫ్రెండ్ చిన్నారి నేను ఇక్కడికి వెళ్ళామండి, ఫంక్షన్కి వెళ్ళామన్నమాట. మా ఫ్రెండ్ చిన్నారి కోరమన్పల్లిలో ఉంటుంది, నేను ఎన్ఏడి బస్సు ఎక్కినప్పుడు చేసి తను కోరమన్పల్లిలో బస్సు ఎక్కి అలా ఏదైనా అనకాపల్లి ఫంక్షన్స్కి వెళ్తే ఆల్మోస్ట్ అలాగే వెళ్తుంటాం అనమాట ఫంక్షన్స్కి మేమిద్దరం కూడా.
అమ్మ అమ్మ శైలజ వచ్చేవేటమ్మా?
ఈసారి కూడా అలాగే వెళ్ళామండి.
అమ్మా
అయితే మా ఫ్రెండ్ అరుణ చాలా ఇంటెలిజెంట్, వాళ్ళ చెల్లి అండి, వాళ్ళ సిస్టర్ అనమాట.
దండం పెట్టుకో.
అరుణకి ఒక అక్క, చెల్లి, తమ్ముడు అనమాట.
నువ్వు అక్కకి పెట్టినా పర్లేదు, బ్లెస్సింగ్స్ తీసుకో.
తిను చాలా బాగా చదివేదండి, ట్యూషన్స్ చెప్పేది, అలాగే స్టోరీస్ నవల్స్ అవన్నీ చదివేది అనమాట.
బ్లెస్సింగ్స్ తీసుకుంటావు, బ్లెస్సింగ్స్ తీసుకో అక్క దగ్గర ఇష్టమే, మంచిదే కదా.
తిను ఏదైనా మాకు స్టోరీ చెప్పిందంటే ఎంత ఎక్సలెంట్గా చెప్పేదో అసలు మేము అలా ఇన్వాల్వ్ అయిపోయే వాళ్ళమి.
అవ్వ శైలుకి ఎంతమంది దగ్గర వచ్చారు. చదవాలని కాదే,
తిను మా ఫ్రెండ్కి ఒక బాబు పాప అనమాట. బాబు ఈ వీడియోలో అసలు ఎక్కడా నేను షూట్ చేయలేదు, వాడు అసలు కనిపించలేదు. సుశాంత్ అండి వాళ్ళ బాబు పేరు. పాప ఏమో రేష్మి అనమాట. ఆల్రెడీ పాపను చూసారు మీరు.
అక్కడ దండం పెట్టుకోండి అక్కడికి వెళ్ళి
మా అన్నయ్య అండి, అరుణ వాళ్ళ హస్బెండ్ అనమాట. మా అన్నయ్యని కూడా నాకు బాగా తెలుసు.
ఫోటో తీసి.
అరుణ వాళ్ళ అత్తగారు వాళ్ళు నాకు కూడా తెలుసండి. ఇదిగోండి వాళ్ళ హౌస్ ఎంట్రన్స్ అనమాట ఇదంతా.
అప్పుడు అలా కాదు, బావగారు బాగున్నారా అనాలి.
మీరు బావగారు బాగున్నారా?
రిసీవ్ చేసుకుని వాళ్ళ బ్రదర్ అండి తను. ఇల్లు కూడా చూడండి బాగుంది.
అంతే.
ఇల్లు అయితే మాత్రం 3 బెడ్రూమ్ ఫ్యామిలీ స్పేషియస్గా ఉంది.
హాయ్, వచ్చారా?
నేను ఇప్పుడు 1400 SFT 70 lakhs ఏమో చెప్పాను చూసారా, అది కరెక్ట్గా తెలియదు నాకు, ఎప్పుడో చెప్పినట్టు గుర్తు, కానీ కొంచెం మర్చిపోయానేమో తెలియదు.
డాడీని పిలవాలనా? ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారే చెప్పండి.
కానీ ఇదండి వివరం అయితే.
ఏయ్ శశి,
ఇదిగోండి వాళ్ళ ఫ్రెండ్స్ ఆల్రెడీ వచ్చారు, శశికళ వీళ్ళంతా అనమాట.
తీసాం ఇందాకే బావగారు.
వాళ్ళ బ్రదర్ తిను. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాల ఫ్యామిలీ బుద్ధ ఫ్యామిలీ అనమాట. వాళ్ళందరూ కూడా చాలా ఎక్కువ మంది మెంబర్స్.
ఇప్పుడు అందరూ కలుస్తున్నారు, ఇలాంటప్పుడు అందరూ కలుస్తారు సరదాగా.
వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయితే చాలు చాలా బాగుంటుందండి.
అబ్బా బాగుంది బాల్కనీ అది.
చాలా ఎక్స్ట్రాడినరీగా జరుగుతాయి అనమాట ఫంక్షన్స్.
చెల్లె సంబరం అవుతుందా చూసేస్తున్నప్పుడు?
ఇదిగోండి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వ్యూ ఇలా ఉంటుంది, ఎంత బాగుంది చూడండి అసలుకి. అన్నీ అపార్ట్మెంట్సే వచ్చాయి ఇప్పుడు. అనకాపల్లిలో కూడా చాలామంది ఫ్లాట్సే కొనుక్కుంటున్నారు. అంటే ఫ్లాట్స్ మెయింటెనెన్స్ కోసం కానీ ఇండివిజువల్ హౌస్ అంత లుక్ అయితే ఉండదు. కానీ ఇప్పుడు చాలా బాగా కడుతున్నారు కదండి, చాలా మోడర్న్గా కట్టడం వల్ల ఆ లుక్ వచ్చేస్తుంది.
ఏ అరుణ, స్పేషియస్గా ఉంది, స్పేషియస్గా ఉంది కదా.
అలాగే వీళ్ళు కూడా చాలా మోడర్న్గా మోడరేట్గా ఉంది హౌస్ అంతా, చాలా బాగుందండి.
స్టార్ట్ చేస్తారు.
అందరూ వస్తున్నారు, దేవుడికి అక్షంతలు అవి వేసి వెళ్తున్నారనమాట. మేము వెళ్ళబోసరికి వ్రతం అది అయిపోయిందండి. అప్పటికే వ్రతం చేయించుకున్నారనమాట వాళ్ళు. వైశాఖ మాసంలో గృహప్రవేశం చేసుకుంటే మంచిదని చెప్పి వీళ్ళు కూడా చేసుకున్నారు. ఫినిషింగ్లు అయితే ఇంకా అవ్వలేదండి. ఫినిషింగ్లు అయిపోయిన తర్వాత ఇంకా ఒక లెక్కలో ఉంటుంది, అప్పుడు మళ్ళీ కలుద్దామని మా ఫ్రెండ్ కూడా ఆల్రెడీ చెప్పింది. ఓకే అనుకున్నాం మేము. గెట్ టుగెదర్లో ఎప్పుడైనా ప్లాన్ చేసుకున్నప్పుడు వెళ్ళాలి ఒకసారి.
మా ఫ్రెండ్
బాగుందండి హౌస్ అయితే మాత్రం చాలా బాగుంది.
ఎక్కడ చిన్న గోడకి సెట్ అయిందని ఇక్కడ
వాళ్ళ బ్రదర్ అనమాట తిను. ఇంకా చాలామంది ఉన్నారు కానీ నేను వీడియో షూట్ చేసేటప్పుడు ఎవరైతే ఉన్నానో వాళ్ళని మీకు నేను చెప్పగలను. ఇదిగోండి ఇక్కడ కూడా సింపుల్ డెకరేషన్ చేసుకొని చాలా నీట్గా చేసుకుని మా ఫ్రెండ్స్ ఉన్నారు. ఆల్రెడీ నా వీడియోస్లో మా ఫ్రెండ్ అని చూసే ఉంటారు మీరు. తను కూడా అక్కడ దేవుడి దండం పెట్టి అక్షంతలు అవి వేసినప్పుడు తీసాను అలా వీడియో. తనకి కూడా ఇలా అదే బొట్టు అది పెట్టి తాంబూలాలు ఇవ్వడం అవన్నీ జరుగుతుంది. తను రిటర్న్ గిఫ్ట్ కూడా ఒక మంచి బ్యాగ్ ఇచ్చిందండి. అందులో మామిడి పండు, అరటిపళ్ళు ఇలా తాంబూలం అది పెట్టేసి ఇచ్చింది. భోజనాలు కూడా చాలా బాగా పెట్టిందండి అరుణ. టేస్టీగా ఉన్నాయి భోజనాలు కూడా.
షేప్ వస్తుంది.
ఒక్కొక్కసారి బాగా కుదరవు కదా, చాలా టేస్టీగా ఉన్నాయి.
ఇది బాగుంది.
అందరూ కూడా వచ్చారు, తను పిలిచిన వాళ్ళు అందరూ వచ్చారని అనుకుంటాను నేను.
ఓకే డన్.
శశికళ అనమాట తిను. వీళ్ళ ఫ్రెండ్స్లో టీచర్స్ కూడా ఉన్నారు. తిను టీచర్ అండి, టౌన్ గర్ల్స్ స్కూల్లో టీచర్ అంట
టాపర్ శశి కదా,
తిను. అలాగే జయశ్రీ కూడా ఉంటుంది అనమాట, తను టీచరే.
టాపర్ కదా శశి.
కొంతమంది ఇలాగ టీచర్స్ అలా ఉన్నారనమాట. అంత బాగా చేసుకుందండి, చాలా బాగా చేసుకుంది. అసలు అరుణ అయితే చాలా ఇంటెలిజెంట్, చదువు కూడా బాగా చదివేది. అలాగే తను ట్యూషన్స్ చెప్పేది, మాకు కూడా మంచి మంచి స్టోరీస్ అవన్నీ చెప్పేదండి. మా అందరిలో కూడా కొంచెం చాలా తెలివిగా ఉండేది అనమాట. తెలివైన అమ్మాయి అనమాట. అసలు యాక్చువల్గా నేను చెప్పాలంటే చిన్నప్పటి నుంచి కూడా తెలివిగా ఉండేది, తెలివైన అమ్మాయి అనమాట.
నీకే అంత కావాలి, మాకు ఎవరికి ఇవ్వలేదు. ఇది నీకే, ఆ చిన్నారికి.
అంటే చదువు కూడా కాకుండా తనకి మంచి మంచి ఎక్స్ట్రాడినరీ క్వాలిటీస్ అని కాదు, యాక్టివిటీస్ అవన్నీ ఉండేవన్నమాట. తనకి అన్నీ బాగా తెలుసుకునేది, మాకన్నా చాలా షార్ప్గా ఉండేది.
ఇదిగోండి ఇక్కడ అందరూ వస్తారు కదా, అక్కడ అందరూ ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇల్లంతా ఇంకా సందడి సందడిగా ఉందన్నమాట. నేను ఆల్రెడీ హోమ్ టూర్ పెట్టడం వల్ల హౌస్ అంతా మీకు మామూలుగా ఇలా చూపిస్తున్నాను. కానీ మేమందరం ఏం చేసామో ఈ వీడియోలో చూపిద్దామని చెప్పి రెండు పార్ట్లుగా నేను డివైడ్ చేశానండి. ఒకే పార్ట్ కింద పెడితే బోర్ కొట్టేస్తుంది కదా, అందుకే హౌస్ అంతా ఒక వ్లాగ్లో చూపించి తర్వాత ఇదంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్దామని చెప్పి ఈ వీడియోలో ఇదంతా చూపిస్తున్నానండి. మొత్తం ఫ్రెండ్స్ అలాగే బంధువులు అందరూ కూడా ఇందులో ఉంటారనమాట. అంటే నేను వీడియో షూట్ చేసేటప్పుడు అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తీయడం జరిగిందండి. నా వీడియోస్ అందరూ కూడా చూస్తారనమాట. యాక్చువల్గా అక్కడ అందరూ చెప్తారు చాలా బాగున్నాయని. పాప రేష్మి చాలా బాగుందండి, అసలు నాకు ఎంత బాగా నచ్చిందో. చాలా ఇంటెలిజెంట్, బాగా చదువుతుంది, అన్నీ స్కాలర్షిప్ మీద చదువుతుంది తను. ఇప్పుడు మెకానికల్ థర్డ్ ఇయర్ చదువుతుంది అనమాట. చాలా ఎక్సలెంట్గా చదువుతుందంట. అరుణ కూడా అంత తెలివిగానే చదివేదండి. వాళ్ళ అత్తగారు నాకు బాగా తెలుసండి. మా చిన్న అత్త వాళ్ళ పిన్ అనమాట తను. ఆ విధంగా వాళ్ళ అత్త వాళ్ళు కూడా నాకు, అరుణ వాళ్ళ అత్త వాళ్ళు కూడా తెలుసు.
భోజనాల కన్నా వాటర్ ఇంపార్టెంట్.
ఇక్కడేమో అసలు వేసవికాలంలో భోజనాలు అంటే భోజనం కన్నా మనకు వాటర్ ఉంటే చాలు, ఎవరైనా ఇస్తే చాలు అని చూస్తాము. అలా వాటర్ సప్లై చేస్తుంది మా ఫ్రెండ్ అరుణ అండి. అక్కడే 3 బెడ్రూమ్స్ కదా, అక్కడే అందరూ అడ్జస్ట్ అయ్యి కూర్చొని బాగా ఎంజాయ్ చేసాము. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఆల్రెడీ నేను షార్ట్ పెట్టానండి, సాంగ్ పెట్టి ఇక్కడ అందరినీ పరిచయం చేస్తుంది అనమాట. అలా చిన్న చిన్న వీడియోస్ అవి తీసాను నేను. కానీ బాగుంటుంది ఫంక్షన్లోనే కదా ఫ్రెండ్స్ అందరూ వస్తారు, అబ్బా చాలా హ్యాపీ అనిపిస్తుంది అదంతా. ఇలా వీడియోస్ తీసుకోవడం వల్ల కూడా ఒక స్వీట్ మెమరీ ఉంటుంది. నాకు అరుణ ఆల్రెడీ thank కూడా చెప్పింది, జ్యోతి నువ్వు వీడియోస్ తీసావు, నాకు స్వీట్ మెమరీస్ ఇచ్చావు అని చెప్పి చాలా హ్యాపీ ఫీల్ అయింది. నాకు కూడా వాళ్ళు హ్యాపీ ఫీల్ అయితే నేను కూడా చాలా సంతోషపడతానండి. అలాగే ఆనందపడ్డాను అనమాట నేను కూడా. మేమందరూ చిన్నప్పుడు ఫ్రెండ్స్ అండి. మేము చిన్నప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. చక్కగా కబుర్లు అవి ఆడుకుంటూ మేము స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఆటలాడుకునే వాళ్ళమే. అదే రోడ్డు దగ్గర రోడ్డు మీద నిల్చొని టైంపాస్ చేసుకునే వాళ్ళం. ఒక ఇంట్లోనే కాదు, రోడ్డు వైపు అక్కడే అందరూ కూడా రోడ్డు మీద కూర్చొని అసుకు కొట్టేవారు కదా. మేము కూడా అంతేనండి. దీపావళి టైంలో నాగుల చవితి అప్పుడు కూడా మేము బయటకు వచ్చి అసుకు కొట్టుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. అప్పట్లో టీవీ ఛానల్స్ ఇన్ని ఉండేవి కాదు కదండి. శుక్రవారం చిత్రలహరి, శనివారం హిందీ సినిమా, అలాగే ఆదివారం తెలుగు సినిమా వచ్చేవి కదా, అంతే కదా. అవి ఓన్లీ చూసేవాళ్ళం. మిగతాప్పుడు స్కూల్ నుంచి వచ్చి బయట ఆడుకోవడం, ఇలా మాట్లాడుకోవడం. అలాగే ఏమైనా ఫంక్షన్స్ వచ్చాయనుకోండి, కనకాంబరాలు లూజ్ కొనుక్కునే వాళ్ళం, అందరూ మాల కట్టుకునే వాళ్ళం అండి. అవన్నీ గుర్తుకొస్తాయి అనమాట. పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత ఇంకా అందరూ ఎవరి మట్టుకాలు ఇలా ఫంక్షన్స్లో కలుసుకునేటప్పుడు ఆ స్వీట్ మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాం. ఇప్పుడు ఈ వీడియోస్ తీయడం వల్ల కూడా మనకి అవన్నీ గుర్తు చేసుకుని, ఇది ఒక 10 సంవత్సరాల తర్వాత కూడా ఈ వీడియో అలా ఉంటుంది కదా, అవన్నీ చూసుకునే చాలా ఆనందంగా అనిపిస్తుందండి.
మా గృహప్రవేశానికి వచ్చిన అందరికీ కూడా మెనీ మెనీ thanks. చాలా సంతోషంగా ఉంది వచ్చిన వాళ్ళందరికీ కూడా.
బాగా జరిగింది కూడా.
చాలా చాలా సంతోషం.
భోజనాలు కూడా చాలా బాగున్నాయి.
బాగా జరిగింది.
నువ్వు రిటర్న్ గిఫ్ట్లు, నీ భోజనాలు అన్నీ హైలైట్ అరుణ.
Thanks,
మీ ఇల్లు కూడా సూపర్ అంటే సూపర్, చాలా బాగుంది హౌస్.
very very thanks. చాలా చాలా సంతోషం.
అదిరిపోయింది హౌస్లో, చాలా బాగుంది. నా తర్వాత అంతా అయిపోయిన తర్వాత వస్తాం.
అలా అయిపోయిందండి అరుణ గృహప్రవేశం.
వ్లాగ్ అంతా మీకు నచ్చేటట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye bye friends.